సత్యబాబాని ఈ నెల రోజులు కథ వింటే మంచిదని ఈ నెల రోజులు కథ వింటున్నా, ఒకటి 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 వింటున్నా, ఎప్పుడు వీలవ్వకుండా వింటున్నా. మా ఆవిడ చెప్తుంది అంటే మీ పిన్ని చెప్తుంది, నేను వింటున్నా. వినన్నా మీరు కూడా వినండమ్మా. బొక్కు లేని వాళ్ళేమో ఫోన్లో వస్తుంది, బొక్కు ఉన్న వాళ్ళు చదువుకోండి అమ్మా, రోజు ఒకటి రోజు ఒకటి చదువుకోండి అమ్మా. చెప్పు ఎన్నది ఇది?
పన్నెండవ అధ్యాయం.
పది.
కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి శాలగ్రామ మహిమ గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహామునికి ఈ విధముగా తెలియజేసింది. కార్తీక సోమవారం నాడు ఉదయమున లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయవలెను. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణునికి దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయంకు కానీ విష్ణాలయంకు కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని పిమ్మట భుజించవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటే కాక మోక్షము కూడా కలుగును. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన యెడల నా వ్రతం ఆచరించినచో నూరు రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోవాస పూర్ణోపవాసం ఉండి పూర్ణ పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయంకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపం చేసి కాలక్షేపం చేసి మర్నాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారులకు సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజన భోజన దానము భోజన దానము చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికంగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రో ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానం ఇచ్చిన ఎడ్ల ఆయువు శరీరమందు ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో మాసముందు వస్త్రదానం చేసినాను గొప్ప ఫలం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపదా దీపముంచిన వారు పూర్వజన్మ చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానం ఇచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ శాలగ్రామమును కానీ ఒక బ్రాహ్మణులకు దానం ఇచ్చిన ఎళ్ళ నా నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమిని దానము చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము.
శాలగ్రామ దాన మహిమ. పూర్వం అఖండ గోదావరి నది తీరమందలి ఒకానొక పల్లె యందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగుల దురాచారం పరుడై నిత్యము ధనమును కూడబెట్టుకుని తాను అనుభవించక ఇతరులకు పెట్టక బేదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా ఎర్రవీగుచూ ఏ జీవికి కూడా ఉపకారమైనను చే ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము నెట్ల అపహరింతున అను ఆ తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలము గడుపుతున్నాను. అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపమున ఉన్న పల్లిలో నివసించుతున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంతకాలమునకు తన తన సొమ్ము తనకిమ్మని అడుగుగా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇయ్యవలసిన ధనము ఒక నెల రోజులు గడువులో ఇవ్వగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీ ఈ జన్మలో తీర్చని ఎడల మరి జన్మమున మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని సవినయముగా వేడుకొను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇయ్యవలెను, లేని ఎడల నీ కంఠమును నరికివేయుదును అని ఆవేశం కొలది వెనక ముందు ఆలోచించక తన తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుచ్చికను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయాను. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రాజుభట్లు వచ్చి పట్టుకొందురని జడిసి తన గ్రామమునకు పారిపోయాను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వయసునకు బ్రహ్మహత్య పా బ్రహ్మహత్య పాపం ఆవహించి కుష్టి వ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌర రౌరవాది నరక కోపమున బడద్రోసిరి. ఆ వయసునకు కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగ్గినట్టుగా నట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మమును చేయుచు పుణ్యకార్యములు ఆచరించుచు నీడ కొరకై చెట్లు నాటించుచు నూతులు చెరువులు త్రవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలం నాకు త్రిలోక సంచారి నారదుల వారు యమలోకము యమలోకము దర్శించి నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో దర్శి ధర్మవీరుని ఇంటికి ఎంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవు దేవునిగా భావించి ఆర్ఘపాద్యాది విధులు చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనము లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నే చేయి సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సమనీయుడై వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకు ఒక హితవు చెప్పదలిచి చెప్పదలిచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసములో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జపాదులతో సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానము చేసిన యెడల వెనుకటి జన్మలందు ఈ జన్మలందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకములో మహానరకం అనుభవించుతున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను. అంత ధర్మవీరుడు నా నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలగనప్పుడు కలగనప్పుడు సాలగ్రామం అనే జా రాతిని దానము చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడునా అని సంశయము సంశయము కలుగుతున్నది. దీనివలన ఆకలి ఆకలి కొన్నవారి ఆకలి కొన్నవాని ఆకలి తీరున, దాహము కొన్నవానికి దాహము తీరున కాక ఎందులకి దానము చేయవలెను? నేను సాలగ్రామ దానమును మాత్రము చేయజాలనని నిష్కరముగా నిక్క నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము అని దానం అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలము గొప్పది. నీ తండ్రి నరకబాధ నుండి విముక్తిని గావింప నించితివేమి? ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయింది. ధర్మవీరుడు ధనబలము గలవాడై ఉండెను. సాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలం నాకు అతడు చనిపోయాను. నారదుడు చెప్పిన హితబోధన పెడచెవిన పెట్టుట చేత మరణాంతరం మరణాంతరం ఏడు జన్మలు యందు పులి అయి మరి మూడు జన్మల జన్మలందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమె ఆమెకు యవన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలంలో ఆమె భర్త చనిపోయాను. చిన్నతనం ఉంది ఆమెకి అష్టక అష్టకష్టములో సంభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకి ఈ విపత్తు ఎందువలన కలిగినాయని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు నాకు బాల వైవ వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక ఆయన చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారబోయించును. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దాన ఫలములో ఆమె భర్త దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యంతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు కరిగిరి. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన దాన ఫలము ఇంతంత కాదు, ఎంతో ఘనమైన ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానమును చేయుము. ద్వాదశ అధ్యాయము పన్నెండవ రోజు పారాయణము సమాప్తము.
అయిపోయిందా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మరి ఈ కథలో ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు వచ్చారండి, అప్పుడు నేను పూజ చేస్తాను అనుకో, మా అమ్మకి మా నాన్న అక్కడ పుణ్యమేనా? ఇప్పుడు నేను మా నాన్న మా అమ్మ చచ్చిపోయారు, చచ్చిపోతే నేను కథ కథ చదువుతున్నాను అనుకో, ఇప్పుడు మా అమ్మకి మా నాన్నకు పుణ్యమేనా?
పుణ్యమే. నువ్వు చేస్తే వాళ్ళు స్వర్గంలోకి వెళ్తారు, నరకంలో ఉంటే.
అది నేను చేస్తా ఉంటాను. స్వర్గంలోకి వెళ్తారా?
నువ్వు పాపం చేసావనుకో వాళ్ళు నరకంలోనే ఉంటారు.
మరి ఇదొకటి ఉందా?
మరి అంతే మరి. అందుకని పుణ్యం చేసుకోవాలి.
ఇంకేంటి అయిపోయిందిగా. అది. ఓం నమ శివాయ, ఓం నమః.